Repe sukravaram కేవలం ఒకే okka mandharam puvvutho ఈ పరిహారం చేయండి. mandharam puvvutho రేపు sukravaram రోజు ఈ పరిహారం చేస్తే చాలు, కటిక daridrudu kuda అపర కుబేరులుగా ఎదుగుతారు. mandharam పుష్పం అంటే గణపతికి, లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి ఎంతో ఇష్టం. ఎర్రని mandharam పుష్పాలు అంటే ప్రతి దైవం కూడా ఎంతో ఇష్టపడుతుంది. అలాంటి mandharam పువ్వు అయినా mandharam చెట్టు అయినా సరే ఎన్నో రకాల ఔషధ గుణాలతో కూడా కలిగి ఉంటుంది. mandharam చెట్టు ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో అలాంటి వారు ఎప్పటికైనా ధనవంతులుగా మారుతారు అని పండితులు వివరిస్తున్నారు. అంతేకాదు, mandharam చెట్టు ఇంటి ముందు నాటడం వల్ల mandharam చెట్టు నుండి వచ్చే గాలి అనేది ఇంట్లో ప్రతికూల శక్తులను లేకుండా తొలగిస్తుంది. ఇంట్లోకి మంచి ఆక్సిజన్తో పాటు కొన్ని ఔషధ గుణాలను కూడా అందిస్తుంది. mandharam ఆకులో, mandharam పువ్వులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. అందులో మరీ ముఖ్యంగా మన జుట్టుకి ఎంతో మేలుని చేస్తూ ఉంటాయి. అందుకే mandharam ఆకులు పూలను తలకు పెట్టుకునే కొబ్బరి నూనెలో వాటిని ఉడికించి తలకి రాసుకుంటే కురులు అందంగా నల్లగా పెరుగుతాయి అని కూడా డాక్టర్స్ సైతం చెబుతూ ఉన్నారు. ఎన్నో రకాల ఔషధ గుణాలతో ఉన్న mandharam పువ్వు ఇది కేవలం సైన్స్ పరంగానే కాదు, శాస్త్రపరంగా ఆధ్యాత్మిక పరంగాను ఎంతో మేలును చేస్తుంది. కటిక దరిద్రుణ్ణి కూడా అపర కుబేరులుగా మారుస్తుంది. నరదృష్టితో బాధపడే వారి దృష్టి దోషాలను కూడా తొలగిస్తుంది mandharam పువ్వు. ఈ mandharam పువ్వు గురించి చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల విషయాలు తెలుస్తూ ఉంటాయి. అదేవిధంగా mandharam పువ్వుని ఒక బౌల్ అంటే ఏదైనా ఒక గాజు బౌల్ని తీసుకొని అందులో పసుపుని కలిపి అందులో కొన్ని నీటిని కూడా కలిపి ఆ పసుపు నీటిలో ఈ mandharam పువ్వుని వేసి తూర్పు ముఖం వైపు నిలబడి mandharam పువ్వు వేసిన పసుపు నీటిని తల చుట్టూరా 7 సార్లు తిప్పుకోవాలి. సవ్య దిశలో 7 సార్లు, అపసవ్య దిశలో 7 సార్లు తిప్పుకున్నాక ఆ నీటిని తీసుకుని వెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశంలో పొయ్యాలి. ఇలా చేస్తే నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. ఒక వ్యక్తికి నరదృష్టి అనేది ఉన్నప్పుడు తాము జీవితంలో ఏదీ సాధించలేరు. కలియుగంలో ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికే దృష్టి తగులుతుంది. అందుకే ఆ స్వామివారికి ప్రతినిత్యము దృష్టిని తీస్తూ ఉంటారు. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి సోకిన వారికి ఎప్పటికైనా ఖచ్చితంగా వారు జీవితంలో ఏదీ సాధించక నిరుద్యోగులుగా, నిస్సహాయులుగా మిగిలిపోతూ ఉంటారు. తమ జీవితంలో తమకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకోలేక డబ్బుకి ఆర్థికంగా అష్టకష్టాలను అనుభవిస్తూ జీవితాన్ని వెల్లదీస్తూ ఉంటారు. ఇక అలా దృష్టి దోషాలు ఉంటే లక్ష్మీదేవి కటాక్షం కూడా కలగదు. ఎందుకంటే అమ్మవారు ఎప్పుడూ కూడా జ్యేష్ఠాదేవి ఉన్న చోటు నిలవరు. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ తామిద్దరూ ఒకే చోటు నిలవరు అని పురాణాలు వివరిస్తున్నాయి. అందుకే మనపై ఉన్న దృష్టి దోషాన్ని, చెడుని ముందుగా తొలగించుకున్నాకే ఆ తరువాతే మనం లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. ఆ క్షణం లక్ష్మీదేవి పరుగున ఇంట్లోకి వచ్చి కష్టాలను తీర్చేసి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. శ్రీ మహాలక్ష్మి యొక్క దీవెనలు, ఆశీస్సులు అతి సులువుగా కలుగుతూ ఉంటాయి. మరి ఆ తల్లి దీవెనలను పొందాలి అంటే రేపు శుక్రవారం రోజు కేవలం మందారం పువ్వుతో ఇలా చేయండి. మందారం చెట్టు పూలు, ఆకులు అన్నీ ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. ఇక మందారం ఆకుని తీసుకొని వచ్చి పేస్టులాగా తయారు చేయాలి. ఒక మెత్తని పేస్టులా తయారు చేసి ఆ పేస్టుని మందారం పువ్వు సహాయంతో మీ గోడలపై జీలకరించాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు, జ్యేష్ఠాదేవి తొలగిపోతుంది అని పండితులు వివరిస్తున్నారు. అదేవిధంగా మందారం పువ్వుని తీసుకొని పసుపు నీటిలో వేసి ఆ నీటిని మీ యొక్క సింహద్వారానికి ఎడమ వైపున పెడితే గనక అలాంటి ఇంట్లోకి ప్రతికూల శక్తులు అసలు రావు. లక్ష్మీదేవి త్వరగా ఆకర్షితురాలు అవుతుంది. అలానే అధికంగా కష్టాలున్నవారు, విద్య ఉద్యోగపరంగా బాధపడుతున్నవారు, కోరిక తీరక అంటే ఏదైనా బలమైన కోరిక ఉండి అది తీరట్లేదు అనుకునేవారు మందారం పువ్వుతో 9 వారాలు ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా ఆ వారాలు పూర్తయ్యేలోపు మీ యొక్క సమస్య తీరిపోతుంది. మందారం పువ్వుతో రకరకాల పరిహారాలు పరిహార శాస్త్రంలో వివరించారు. అందులో నుండి 2 పరిహారాలను తెలుసుకుందాం. ముందుగా ఒక పరిహారం వచ్చేసి ఒక రాగి చెంబుని తీసుకోండి. రాగి చెంబులో నీటిని పొయ్యండి. ఆ నీటిలో ఒక మందారం మొగ్గను వేయండి. పువ్వుని కాదు, మొగ్గను వేయండి. రేపు విచ్చుకుంటుంది అనేటటువంటి ఒక మొగ్గను ఆ నీటిలో వెయ్యండి రాగి చెంబులో. అలా వేసి ఆ చెంబుని పూజ గదిలో పెట్టండి. అలా పెట్టేసరికి ఆ పువ్వు మరుసటి రోజు వరకు విచ్చుకుంటుంది. మొగ్గ కాస్త పువ్వుగా మారిపోతుంది. అలా మారాక ఆ నీటిని తీసుకొని వెళ్ళి రాగి చెట్టు మొదట్లో పొయ్యండి. ఇలా ప్రతి గురువారం రోజు సాయంకాలం చేసి శుక్రవారం చెట్టుకి పొయ్యండి. ఇలా పోస్తే ఖచ్చితంగా 9 వారాల లోపు మీ కోరిక అనేది తీరిపోతుంది. మందారం పువ్వు లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. ఇక రాగి చెట్టు విష్ణుమూర్తి స్వరూపం. ఇక ఈ నీటిని ఆ చెట్టుకి పోయటం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఇద్దరి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది.
అదేవిధంగా mandharam పుష్పాన్ని 11 రోజుల పాటు లక్ష్మీదేవి ఫోటో ముందు క్రమం తప్పకుండా పెట్టండి. ఈ విధంగా ఎవరైతే ఎర్రని mandharam పువ్వుని ప్రతి శుక్ర లేదా మంగళవారం రోజుల్లో అమ్మవారి ఫోటో ముందు క్రమం తప్పకుండా పెట్టి ఒక దీపాన్ని వెలిగించి ధూపం చూపించి తమ కోరికలను చెప్పుకుంటారో అలాంటి వ్యక్తి జీవితంలో ఖచ్చితంగా కోరిక నెరవేరుతుంది అని పండితులు వివరిస్తున్నారు. శాస్త్రాలు స్పష్టం చేస్తున్నాయి. ఎంత కష్టంలో ఉన్నవారైనా నమ్మకంతో ఈ పరిహారాన్ని చేస్తే గనక ఖచ్చితంగా ఆ కష్టం నుండి బయటపడగలుగుతారు అని పండితులు చాలా స్పష్టంగా వివరిస్తున్నారు. కటిక దరిద్రాన్ని కూడా పోగొట్టగల శక్తి mandharam పువ్వుకి ఉంది అని పండితులు వివరిస్తున్నారు. కాబట్టి రేపు శుక్రవారము, రేపటి నుండి మొదలుకొని 9 లేదా 11 శుక్రవారాలు ఇదే విధంగా చేయండి. ఇలా చేయటం వల్ల డెఫినెట్గా మీ యొక్క కష్టాలు తీరిపోతాయి. దరిద్రమంతా పోయి ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. సిరుల తల్లి శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రలు కూడా అవుతారు. తెలుసుకున్నారు కదా రేపు శుక్రవారం రోజు mandharam puvvutho ఏ రకమైనటువంటి పరిహారం చేయాలి అని. mandharam పువ్వులో ఎన్నో రకాల శక్తులు కూడా ఉంటాయి. ఔషధ గుణాలతో పాటు ఆధ్యాత్మిక శక్తులు కూడా ఎన్నో ఉన్నాయి అని పండితులు వివరిస్తున్నారు. అందుకే mandharam పువ్వు ఎవరి ఇంట్లోనైనా ఉంచుకోవాలి. ఎవరైనా సరే mandharam puvvutho ఏ దైవాన్నైనా పూజించవచ్చు. mandharam పువ్వు సకల దేవతలకి ఇష్టమైనటువంటి పుష్పం. అంతేకాదు mandharam చెట్టు ప్రతి ఒక్కరూ పెంచుకోవాలి. తద్వారా ఇంట్లోకి మంచి పాజిటివిటీ గాలి రావటంతో ఇంట్లో నెగిటివిటీ ఉండదు. గొడవలు, చికాకులు, డబ్బు సమస్యలు వంటి వాటిని ఎదుర్కోరు. డబ్బు సమస్యలు అనేవి ఉండనే ఉండవు. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, mandharam puvvutho రేపు ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.